హనుమకొండ జిల్లా పరకాల మున్సిపాలిటీలో కౌన్సిలర్లకు ఆత్మీయ వీడ్కోలు సమావేశాన్ని నిర్వహించారు. రేపటితో కౌన్సిలర్ల పదవీకాలం ముగుస్తున్న సందర్భంగా మున్సిపాలిటీ చైర్మన్ సోదా అనిత రామకృష్ణ ఆధ్వర్యంలో కౌన్సిలర్లకు ఘనంగా సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా ఐదు సంవత్సరాలు ప్రజాసేవ చేసిన ప్రతి ఒక్క కౌన్సిలర్కు, కోఆప్షన్ సభ్యులకు, ఇంతకాలం సహకరించిన అధికారులకు, మున్సిపాలిటీలో పనిచేసిన సిబ్బందికి, మాకు సహకరించిన పరకాల పట్టణ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
స్వీకరించవలసిందిగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. వారిని సత్కరించవలసిందిగా మున్సిపల్ ఆర్ఓ గారు రఘు సార్ని ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అయిపోయింది.
సార్కి మెమెంటోని అందించవలసిందిగా
కూర్చోండి కూర్చోండి sir. Okay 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 ready.
వారికి అందరూ కూడా దయచేసి దయచేసి అందరూ మీరు చేసిన సేవలకి గుర్తింపుగా మా యొక్క చిరు సత్కారాన్ని వారు ప్రేమపూర్వకంగా స్వీకరిస్తున్నారు. దయచేసి సిబ్బందితో పాటు కూర్చున్న ప్రతి ఒక్కరూ అప్రిషియేట్ చేయండి.
మీరు చూడండి మేడం.
వీరి యొక్క సేవలను రిక్వెస్ట్ చేస్తున్నారు. దయచేసి మా యొక్క చిరు
మేడం కొంచెం టైం ఇవ్వండి.
సరే చెప్తే అయిపో నాకు.
సాయంత్రం కదా.
ఆ గొర్రె కానీ ఫోన్ చేయాలి, వాడు గొర్రెలు అయిపోయింది ఆనా?
దయచేసి అందరూ చెప్పండి. ఆ తరువాత తొమ్మిదో వార్డు కౌన్సిలర్, ఆ తర్వాత పదవ గారిని సతీ సమేతంగా సిద్ధంగా ఉండి వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Okay madam, ready.
పన్నెండో వార్డు కౌన్సిలర్ గౌరవ బండి సత్కారాన్ని స్వీకరించవలసింది. పద్నాలుగో వార్డు కౌన్సిలర్ గౌరవ ఉమా రఘుపతి గారు ఇద్దరు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
Okay చూడండి, ready. Okay ready sir, madam ready
Waiting reserved for fifty కొట్టండి ఇక.
ఆ తర్వాత పదహారో వార్డు కౌన్సిలర్ గౌరవ బండి రమా సారంగపాణి గారు, రమాదేవి సారంగపాణి గారు దయచేసి
ready ready. Cool cool అన్నయ్య.
సమేతంగా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మీదకి రావాల్సిందిగా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాము.
సర్పంచ్ సర్పంచ్ సర్పంచ్
Okay madam ready.
సర్పంచ్ madam sarpanch madam.
ఆ తర్వాత ఎర్రబెల్లి భాస్కర్ రెడ్డి గారు కోఆప్షన్ మెంబర్ గౌరవ ఎర్రబెల్లి భాస్కర్ రెడ్డి.
Fatima.
ఓకే మేడం, ఇక్కడ చూడండి. ఓకే, ఇక్కడ చూడండి మేడం, కొంచెం ఫార్వర్డ్ రండి మేడం, కొంచెం ఫార్వర్డ్ రండి. రైట్, రెడీ
మాకు వట్టిగానైనా ఫోటో దొరుకుతుంది, ఇదన్నా కూడా.
బాబు ఇదే రెడీ మేడం, ఇక్కడ చూడండి. Madam ready
సన్మానిస్తున్నారు. ఆ తర్వాత ఒకటో వార్డు అదే క్రమం.
ready sir. Okay ready ready ఇక్కడ చూడాలి.
ఆ తర్వాత నాలుగో వార్డు దేవుని రమణేశ్వర గౌరవ దామిని మురళి గారు,
రెడీ రెడీ ఓకే
మీకు అది ఏంటి నేమోడుగానే ఉంటుంది పలానా పట్టుకుపోతారు.
ఇక్కడ చూడండి. ఓకేనా?
గౌరవ ఏడవ వార్డు కౌన్సిలర్.
ఓకే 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 సరే, ఇక్కడ చూడాలి. రెడీ ఓకే ఓకే ఇక్కడ చూడండి.
ఆ తర్వాత పదమూడవ వార్డు కౌన్సిలర్ పాలకుర్తి రూపి గారు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
ఓకే, ఒకసారి అందరూ ఇక్కడ చూడాలి. ఓకే అన్న, ఇక్కడ చూడండి. రెడీ,
తదుపరి పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్ పంచగిరి జయమ్మ గారు
అలాగే ఉండండి, అలాగే ఉండండి
సిద్ధంగా ఉండాలి.
అన్న, కొంచెం ఓకే రెడీ. ఇక్కడ ఇక్కడ చూడాలి. ఓకే బాబానా అలాగే ఉండాలి. అందరూ ఇక్కడ చూడండి సార్.
అరే
రెడీ,
ఆ తర్వాత పదిహేడవ వార్డు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓకే అక్క, అది రెడీ. కావాల్సిన దగ్గరికి వస్తుంది.
ఆ తర్వాత
రైట్ రైట్ మామా.
కొలనుపాక భద్రయ్య గారు ఉన్నట్లయితే వారిని కూడా. తర్వాత షబీర్ అలీ గారు సిద్ధంగా ఉండాలి. చివరిగా ఎండి ముఫీనా ఫాతిమా గారు.
Okay ready. Okay okay ready. Shabbir భాయ్ హో గయా.
తర్వాత చివరిగా
ఓకే ఓకే
చైర్మన్ గారిని పదో వార్డు ప్రజలను రిక్వెస్ట్ చేస్తున్నాము. సెవెంత్ వార్డ్ జ్యోతి అనిల్ కుమార్ గారు సిద్ధంగా ఉండాలి. ఏడో వార్డు నుండి జ్యోతి అనిల్ కుమార్ గారు.
సార్ అందరు ఇక్కడ చూడండి. దండలేదు. ఓకే అన్న, కానీ అన్న చెప్పండి. ఓకే.